REINHARD BONNKEY అనే దైవజనుడు, అగ్ని వంటి దైవజనుడు, ఆయనకు మంచి పేరుంది. ఆఫ్రికా ఖండం నుంచి అనేక దేశాల్లో ఆయన్ని ఆఫ్రికా బిల్లీ గ్రాహం అని పిలిచేవారు. అలాంటి దైవజనుడు, అద్భుతమైన దైవజనుడు. ఆయన ఒకసారి మన భారతదేశం వచ్చాడట. వచ్చినప్పుడు చిన్న సాక్ష్యం చెప్పారు. అక్కడికి వచ్చినప్పుడు చాలామంది, ఈడు చాలా ఎక్కువ చేస్తున్నాడు ఈ పాస్టర్ గారు, మన భారతదేశం కూడా వచ్చి చాలామందిని మార్చేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు, ఈయనేమైనా లేపేయాలి అని చెప్పి మన భారతదేశం వచ్చాడట, హైదరాబాద్ వచ్చారట ఆయన. అంటే ఒక చాకుడు చెప్పగా విన్నాను. అయితే ఆయన వచ్చినప్పుడు ఏం చేశారంటే, నార్త్ సైడ్ నుంచి, అంటే నార్త్ ఇండియా నుంచి బాగా జడలు తీరిగిపోయిన మంచి మాంత్రికులు పిలిపించారు. ఎలాంటి మాంత్రికులు అంటే, వాళ్ళు ఒక్క మాట చెప్తే రక్తం కక్కుకుని చచ్చిపోయేంత సీనియర్ మోస్ట్, జడలు జడలు తిరిగిపోయి వాళ్ళ యొక్క పరిస్థితులు ఎలా ఉంటే మీకు తెలుసు కదా. అలాంటి వాళ్ళని నార్త్ సైడ్ నుంచి ఒక నలుగురిని తెప్పించారట. హైదరాబాద్లో పెద్ద స్టేడియంలో మీటింగ్ పెట్టారు. REINHARD BONNKEY అనే దైవజనుడు మన భారతదేశం వచ్చారు, స్టేజ్ ఎక్కడానికి వచ్చారు. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, స్టేడియం నాలుగు మూలలు ఉంటాయి కదా, సపోజ్ చర్చ్ నాలుగు మూలల నలుగురు రెడీ అయిపోయారట. లక్షల మంది ప్రజలు అటెండ్ అయ్యారు ఆ మీటింగ్కి. అయితే వీళ్ళు అక్కడేంటి, ఆయన స్టేజ్ ఎక్కిన తర్వాత వీళ్ళు ఉచ్చాటన చేస్తే, మంత్రాలు జపిస్తే ఆయన రక్తం కక్కుకు చచ్చిపోవాలి అనే ఉద్దేశంతో కొంతమంది మతోన్మాదులు, ఇది మన భారతదేశం వస్తుంది, ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన వాక్యం ఒక ఫైర్ అన్నట్టుగా ఉండేది. అంత అద్భుతంగా వాడబడిన దైవజనుడు. మీకు అర్థమవుతుంది, రీసెంట్గా చనిపోయాడు అంతే ఆయన రీసెంట్గా. అయితే విచిత్రం ఏంటంటే, నాలుగు మూల నలుగురు పెట్టారట, నలుగురు కూర్చున్నారు, వాళ్ళ జడలు అలిగిపోయిన వాళ్ళ గెటప్స్ ఉన్నాయి. కొన్ని లక్షల మంది ప్రజలు మీటింగ్ వచ్చారు. దైవజనుని ఇన్వైట్ చేశారు. ఆయన స్టేజ్ ఎక్కుతున్నాడు. స్టేజ్ ఎక్కిన తర్వాత ఆయన మెసేజ్ స్టార్ట్ చేయకముందు ఒక అలవాటు ఉంది, హల్లెలూయా అని గట్టిగా అంటాడు ఆయన. ఇంగ్లీష్ కదా, కొంచెం గట్టిగా ఆ మాట చెప్తాడు. సరే అని చెప్పి స్టేజ్ ఎక్కాడంట. స్టేజ్ ఎక్కి హల్లెలూయా అన్నాడంట ఆ మైక్ శబ్దం. అనేసరికి వీళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ నొరగలు వచ్చేసి పడిపోయారంట నాలుగు మూలలు. సరే కదా అని చెప్పి వాలంటీర్స్ ఉంటారు కదా, కన్వీనర్స్ వాలంటీర్స్ ఉంటారు కదా, ఆ వాలంటీర్స్ ఎవరో పడిపోయారు పాపం గ్రౌండ్ షూట్ అని చెప్పి ఆ నలుగురిని మోసుకొచ్చి స్టేజ్ మీద ఎక్కించారట. లైవ్లో జరిగిన సాక్ష్యం అట మన హైదరాబాద్. అయితే నలుగురిని తీసుకొచ్చి స్టేజ్ మీద ఎక్కిస్తే అప్పుడు వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అయ్యా మేము నార్త్ సైడ్ నుంచి వచ్చాము, ఈయన చంపేయడం కోసమే మాకు కొన్ని కోట్ల రూపాయలు ధనం ఇచ్చారు, అందుకని మేము ఇక్కడికి వచ్చాము. అయితే మేము మంత్రిద్దాం అనుకునేలోగా ఈ పాస్టర్ గారు ఏదో మంత్రం చెప్పాడు, ఆ మంత్రానికి మేము రక్తం కక్కుని ఇలా శ్రోతప్పి పడిపోయాం అన్నారంట. అప్పుడు ఆయన, ఒరే నేను ఇంకా వాక్యం ప్రారంభించలేదురా, ఇంకా వాక్యమే ప్రారంభించలే, మీరు అప్పుడే పడిపోయారా?
అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, శక్తి కలిగిన దైవజనుడు ఒక్క మాట చెప్పినా అది ఒక ఫైర్లో ఉంటుంది, ఒక మండుతున్న నిప్పు కణిక వలె ఉంటుంది అది. మీకు అర్థమవుతుందా? ఇది యథార్థంగా జరిగిన సంఘటన. మీకు అర్థమవుతుందా? అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరు పడితే వాళ్ళు ఉచ్చరిస్తే జరగవు. హల్లెలూయా మనం చాలాసార్లు చెప్పుంటాం కదా, చాలామంది చెప్పుంటారు కదా. కానీ ఆ దైవజనుడు చెప్తే మాంత్రికుల రక్తం కక్కుని పడిపోయారు. అయితే ఆ దైవజనుడు ఏం చేశాడంటే, ఆయన లేపి వాళ్ళ కొరకు ప్రార్థన చేసి పంపించాడు ఆయన. ఇప్పుడు వీళ్ళ కాకలు తీరిన మాంత్రికులు కూడా ఒక హల్లెలూయా పడిపోయారు. వాళ్ళు అనుకున్నారంట ఈయన ఏ మంత్రం చదివాడు అనుకున్నారంట. మీకు అర్థమైందా? అంటే నువ్వు చెప్పే మాటలో చేసే ప్రార్థనలో శక్తి ఎప్పుడు వస్తుంది అని అంటే నువ్వు ఆత్మ కలిగిన వ్యక్తివైతే. ఇప్పుడు మాంత్రికులు కూడా యేసు నామములో ఉచ్చాటన చేస్తున్నా పో అని దయ్యములపై ఉచ్చాటన చేశారు. వెళ్ళియా? సరే నువ్వు పక్కనుండు అన్నారు. వాళ్ళు పక్కన ఉన్నారు. ఈలోగా అయ్ మీరు మాంత్రికులు కాబట్టి మీ మాట వినలే, మేము పాస్టర్స్, మా మాట వెంటే పాస్టర్ పిల్లలం అని చెప్పి ఏడుగురు వచ్చారు లోపలికి. స్కెవయ అనే ప్రధాన యాజకుడి పిల్లలు. రేయ్ మేము ఎవరో తెలుసా? పాస్టర్ గారి పిల్లలం. యేసు నామములో ఏం చేస్తున్నాం? ఏమన్నారట? మళ్ళీ అన్నారు పౌలు ప్రకటించు. ఎవరు ప్రకటించు? ఆ మాట అనగానే ఆయన మాకు తెలుసు, ఆయన గుర్తెరుగు, మేము గుర్తుపడతాం ఆయన్ని, పౌలు గారిని కూడా గుర్తుపడతాం, మీరెవర్రా అని చెప్పి చిత్తకూడేసినట్టు పట్టుకుని. అక్కడ ఎలా మనకు తెలిసిందంటే వాళ్ళు దిగంబరులై అక్కడి నుంచి పారిపోయిరి అని ఉంది. మీకు అర్థం అంటే అర్థమైంది తెలుసా? దిగంబరులు అంటే ఒంటి మీద వస్త్రాలు లేవని. వీళ్ళు వస్త్రాలతో వచ్చారు, బయటికి వెళ్ళలేరు. దెయ్యం కొడితే అలా ఉంటుంది. అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి భక్తి చేయకూడదు. ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. షామన్న చేసినట్టు మేము చేసేస్తామంటే బట్టలు తీసుకుని వెళ్ళిపోవాలా. నిజమే. ఎందుకని మరి పౌలు గారు చేశారు, మరి వీళ్ళు చేశారు. మాంత్రికులకి పడ్డాయి, మాంత్రికులకి పడ్డాయి. పాస్టర్ గారి పిల్లలకే, అంటే పాస్టర్ గారు ప్రధాన యాజకుడి పిల్లలు, వీళ్ళు కూడా పాస్టర్సే కదా. వీళ్ళకు ధైర్యం వచ్చింది, అరే దైవజనుడు చేసినప్పుడు మాట విన్నాయి కదా, మేమింటే ఎందుకు వినం అని చెప్పి ఉచ్చరించారు, ఉచ్చాటం చేశారు. ఉపయోగం ఉందా? గుర్తుపెట్టుకోండి, ఏ ఆత్మ కలిగిన దైవజనుడు చిన్న మాట చెప్పినా ఏదైనా పోవాల్సిందే, ఏదైనా జరుగుద్ది. దయ్యాలు కూడా వణుకుతాయి, దయ్యాలు కూడా భయపడతాయి. దయ్యానికి నువ్వే భయపడుతున్నావు అంటే నీలో ఏం లేదని, దేవుని పరిశుద్ధాత్మ లేదు. ఆత్మ కలిగిన వాడికి దురాత్మ భయపడుద్ది. నువ్వే దురాత్మ అయితే ఆ దురాత్మతో ఫ్రెండ్ కాబట్టి నువ్వు నా ఫ్రెండ్వే కదరా, ఎందుకు ఎక్స్ట్రా చేస్తున్నావు, ఎందుకు పరిశుద్ధమైన యేసునామం నువ్వెందుకు ఉచ్చాటం చేస్తున్నావు? నాలుగు పీకుతాయి, దెబ్బలు తిని వెళ్ళిపోవాలా.
ఇంతకు విచిత్రం ఏంటంటే మిగతా వాళ్ళు కొట్టేసిన ఇద్దరు లొంగ తీసే, అంటే వాళ్ళు కింద పడిపోయారు, మిగతా వాళ్ళు బట్టలు ఊడిపోని ఆయన ఇలా ఉంటే కష్టం అని చెప్పి పారిపోయారట అక్కడి నుంచి. పౌలు గారు ఎప్పుడైనా దెయ్యాన్ని చూసి పారిపోయినట్లుగా ఉందా? పోనీ దెయ్యం ఎప్పుడైనా వచ్చే పౌలు నీ అంతు చూస్తా అన్నట్టు ఎప్పుడైనా చూసావా? చూడండి, పౌలు గురించి సేవ గురించి దెయ్యాలు సాక్ష్యం ఇచ్చాయి. అదే పౌలు గారు ఉచ్చాటన చేశారని మిగతా వాళ్ళు ఫాలో అయితే వాళ్ళు దెబ్బతిన్నారు. గుర్తుపెట్టుకో, ఆత్మ కలిగిన దైవజనుడు చేసే పని ఏంటంటే మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇతరులు ఇమిటేట్ చేయకూడదు. అర్థమవుతుందా? ఆత్మ కలిగిన దైవజనుల నుంచి కొన్ని లక్షణాలు నేర్చుకోవచ్చు, తప్పు కాదు. కానీ వాళ్ళు ఇమిటేట్ చేయడం తప్పు. ఇప్పుడు శ్యామ్ అనే వ్యక్తి వాక్యం చెప్పేటప్పుడు స్వతహాగా దేవుడు నాకు ఇచ్చిన ఆత్మతో నింపబడి వాక్యం చెప్పాలి. నాకు ఇన్స్పిరేషన్ కలిగించే కొంతమంది దైవజనులు ఉన్నారు, వాళ్ళ వాక్యాలు నేను వింటాను. కానీ వాళ్ళలా నేను వాక్యం చెప్పడానికి ఇష్టపడకూడదు. ఎందుకని? దేవుడు నన్ను స్పెషల్గా పుట్టించాడు, నాకు ఒక ఆత్మ సహాయం ఇచ్చాడు. ఇచ్చినప్పుడు నాకు ఏది కరెక్టో, నా స్వతహాగా నాకు ఏ వాక్యాన్ని ఇచ్చాడో, ఏ దర్శనాన్ని ఇచ్చాడో, ఏ స్వరాన్ని ఇచ్చాడో ఆ లాంగ్వేజ్లోనే, ఆ వేలోనే నేను మాట్లాడడానికి ఇష్టపడాలి. ఇప్పుడు నన్ను చూసి శ్యామన్న ఎలా చెప్తున్నాడు కదా మిగతా వాళ్ళు ఫాలో అవ్వకూడదు. ఫాలో అవ్వాలంటే ఏం ఫాలో అవ్వాలి? ముందు ఆయనలో ఉన్న క్వాలిటీస్ నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? ఆయన ఎలా బ్రతుకుతున్నాడు, నేను ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే ఆయన ఆత్మ పొందుకున్నాడు, ఎలా బ్రతికితే నేను కూడా అలాంటి ఆత్మనే పొందుకుంటాను కదా. వీళ్ళకి ఆత్మ సహాయం లేదు, ఆత్మశక్తి లేదు. దేవుడే పౌలు గారితో అద్భుతాలు చేయించాడు అని పై వచనంలో ఉంది. చూడండి ఒకసారి మళ్ళీ చదువుదాం. 11వ వచనం చదవండి. అపోస్తలుల కార్యములు 19వ అధ్యాయం 11వ వచనం చదవండి ఒకసారి. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను, ఇప్పుడు చెప్పండి, పౌలు గారి చేత ఎవరు చేయించారు? దేవుడే చేయించాడు. ఈ రాత్రి మాటలు వింటున్నప్పుడు అద్భుతాలు చేయించేది దేవుడే. మేము ఓన్లీ ప్రార్థన చేయగలం, కానీ చేసేది ఎవరు అంటే ఇప్పుడు చేయించేది ఆయన. మేము మరబొమ్మలు అంటాం. ఆయన రిమోట్ ఇస్తాడంతే. అబ్బో శ్యామన్న గొప్పగా వాక్యం చెప్తాడంటే కుదరదు. శ్యామన్న ఒక మరబొమ్మ అయితే ఆయన నా నోటి బోరగా ఉండి వాక్యం మాట్లాడేది ఎవరు? దేవుడే. అందుకే పౌలు గారు ఏ మాట చెప్పినా అద్భుతాలు జరిగాయి, ఏ మాట చెప్పినా నెరవేరుతూ ఉండేది. అంటే చాలా మంది అంటారు శ్యామన్న ఏదైనా చెప్తే జరుగుతుందండి. ఎందుకు అంటే నాలో ఉండి మాట్లాడేది ఎవరు? దేవుడు. ఆ ఉచ్చాటన చేసినప్పుడు భయం కలుగుతుందంటే కారణం దేవుని ఆత్మ అభిషేకం ఎవరి మీద ఉంది? పౌలు గారి మీద ఉంది. ఎవరి మీద ఉంది? మరి ఈ స్కవయ అనే పాస్టర్ గారు పిల్లల మీద ఏం లేదు? ఆత్మ లేదు. అలా దెయ్యంతో కొట్టించుకునే ఎంతకన్నా సిగ్గే ఉంది. మళ్ళీ ఉంది, ఆయన మాకు తెలుసు, పౌలు గారు చేసి నువ్వెవడరా, ఎంత అవమానం అండి అది. మీ ఇంటికి వచ్చి దెయ్యం నీతో మాట్లాడితే, ఛే నీ మొహం, నీ భక్తి జీవితం ఎంత వరస్ట్గా ఉందో తెలుసా అని దెయ్యం అలా అంటే ఎంత అసహ్యంగా ఉంటుంది. నిజమే కదా. ఇప్పుడు ప్రార్థనకు వచ్చి చక్కగా నీవు లేకుండా నేనుండలేను అని పాడుతుంటే పక్కకొచ్చి కూర్చుని ఉండలేవా? సినిమా లేకుండా ఉండలేను, సీరియల్ లేకుండా ఉండలేవు, బూతులు మాట్లాడు, నీ పనికి మాలకి ఈ పాట అవసరమా అని దెయ్యం తిట్టింది అనుకోండి అందరి ముందు, ఎలా ఉంటుంది అసలు కదా. దేవుడు అనుమతించలేదు కానీ నిజంగా అలాగా ఆ పుతోని లాంటి వాళ్ళకి ఇలాంటి దెయ్యాలకు అనుమతించి ఉంటే ఎవరు ఆత్మీయులో ఎవరు దొంగలో అర్థమై ఉండేది. అర్థమవలేకపోవడానికి కారణం ఏంటంటే దేవుడు కృపాకాలం కనుక చూసి చూడనట్లుగా ఇంకా మారుతామనే అవకాశాలు దేవుడు ఇస్తూనే వస్తున్నాడు. ఆయన ఇస్తున్నప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవడానికి ఇష్టపడాలి. చూడండి, పౌలు సీల కదిలి వెళ్తుంటే వెనకాల దెయ్యం వచ్చి సాక్ష్యం ఇస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, లోకంలో దరిద్రంగా బ్రతికే వాళ్ళు కూడా నీ గురించి సాక్ష్యం చెప్పగలిగే అంత అద్భుతంగా నీ ప్రవర్తన మారాలి. అలా మారగలిగినప్పుడు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే స్థితి ప్రపంచం వంతవుద్ది, నీ చుట్టుపక్కల వాళ్ళు వంతవుద్ది. ఇప్పుడు అలా అనుకున్నారు, అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు, వీళ్ళ గురించి ఇన్ని రోజులు సోది చెప్పిన ఈ దెయ్యం మమ్మల్ని వదిలేసి ఎవరిని వెంబడిస్తుంది? ఎవరిని వెంబడిస్తుంది? గుర్తుపెట్టుకో. అంటే అర్థమైంది తెలుసా? దరిద్రంగా బ్రతికే వాళ్ళు కూడా మనలో ఆత్మ అభిషేకం ఉంటే, పరిశుద్ధమైన జీవితం ఉంటే, దేవుని కొరకు బ్రతకాలనే రోషం ఉంటే, దరిద్రంగా బ్రతికే దెయ్యాలాంటి మనుషులు కూడా పాపాన్ని వదిలి మన వెనకాల వెంబడిస్తారు. వెంబడించలేకపోతున్నారంటే కారణం నీలో ఇంకా ఏదో లోపం ఉంది. దాన్ని పక్కన పెట్టాలి. దాన్ని ఏం చేయాలా? పక్కన పెట్టాలి. మనల్ని వెంబడించాలనే తపన ప్రజల్లో పుట్టాలి. ఈ మాట వింటున్నప్పుడు నేను ధైర్యంగా చెప్పగలను, శ్యామను చూసి ఎంతో మంది ఆయనలాగా మేము బ్రతకాలి, ఆయనలా మేము మారాలి అనే తీర్మానం చేసుకునే స్థాయిలోకి వచ్చారు. కారణం ఏంటి అంటే నాలో ఉన్నది దేవుని ఆత్మ. ఆయన ఆత్మతో నింపబడితే మన మాటలు వేరే ఉంటాయి, మన ప్రవర్తన వేరే ఉంటాయి, మన గురించి మాట్లాడే వాళ్ళ విధానాలు వేరే ఉంటాయి. అందుకే ఎప్పుడు చెప్తా ఉంటానండి, దేవుని ప్రేమ ఎంత గొప్పది అని అంటే, ఈ దేవుని సేవకుడిగా నేను వెళ్తూ ఉన్నప్పుడు నేను ఈ 7 yearsలో ఎక్స్పీరియన్స్లో ఎవరైనా నా గురించి తప్పుడు ప్రచారం చేసినా లేదా వేరేగా మాట్లాడిన సందర్భాల్లో నేను ఇప్పుడు బాధపడి ప్రార్థన చేశాను. కానీ నేను చూసిన అంశాలు ఏంటంటే, వాళ్ళంతు చూసే వరకు దేవుడు వదల్లా.
చాలామందిని ఎక్స్పీరియన్స్ చూశాను. నా ఎక్స్పీరియన్స్లో కొంతమందికి ఆలస్యం పట్టింది, కొంతమందికి క్విక్ రియాక్షన్ వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ప్రభువు కొరకు బ్రతికితే నా కొరకు ఎవరు ఆలోచిస్తారు? నేను పట్టించుకోకుండా వెళ్ళిపోవచ్చు. కానీ చాలా మందిని చూశాను, నేను మర్చిపోయిన సందర్భాల్లో కూడా ఆయన మర్చిపోకుండా దెబ్బతీసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడు నాకు అనిపిస్తుంది, దేవా నేనంటే నీకెంత ప్రేమయ్యా, నీ కొరకు ఆలోచిస్తే, నీ కొరకు బ్రతికితే ఇంత ప్రేమ ఉంటుందా? అందుకే ఈ దీన సేవకుని ఎప్పుడూ సిగ్గుపడనీలా, ఎక్కడ పాదం పెట్టినా, ఏ కార్యక్రమాన్ని చేపట్టినా ఏనాడు సిగ్గుపడకుండా ముందుకు వెళ్ళగలుగుతున్నా అని అంటే కారణమేంటి తెలుసా? దేవుని ఆత్మ అభిషేకం ఈ దీన దైవజనుడిపై ఉంది. అందుకే చెప్పారు, పౌలు గారు చేయలా, పౌలు గారి చేత ఎవరు చేయించారు? శ్యామ్ గారు అద్భుతాలు చేయలేడు. శ్యామ్ గారు ఒక మాట చెప్తే జరుగుతుందని ఎంతో మంది చెప్పచ్చు, ఆయనకు దర్శనం వస్తే నెరవేరుతుందని ఎంతో మంది చెప్పచ్చు. కానీ అవన్నీ నాతో చేయించగలిగేది, చూపించగలిగేది, చెప్పగలిగేది ఎవరు? దేవుడే. నేను నిమిత్త మాత్రం. మీకు అర్థమవుతుందా? చూడండి, ఒక దెయ్యం సాక్ష్యం ఇచ్చింది. మీకు అర్థమవుతుందా? నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఆత్మ కలిగిన వ్యక్తివైతే నీకు భయపడాలి దెయ్యం. దెయ్యం లాంటి స్వభావం ఉన్న మనుషులు కూడా నీకు భయపడాలి. వీడి గురించి ఏమంటే ఏమొస్తుందిరా బాబా అనే భయం వాళ్ళ పుట్టాలి. నువ్వు చూసినప్పుడు అమ్మో వీళ్ళతో ఎట్టకారంగా మాట్లాడితే కుదరదు, భయం పుట్టాల. అంటే దెయ్యం సాక్ష్యం ఇచ్చినట్లుగా లోకంలో వెటకారంగా మాట్లాడే వాళ్ళు కూడా అమ్మో ఈ సిస్టర్తో తేడాగా మాట్లాడకూడదు, భయం, చాలా పవర్ఫుల్, ఆత్మీయురాలు. అది సాక్ష్యం, అది సాక్ష్యం. వీళ్ళు సామాన్యులు కాదు, సర్వోన్నతుడైన దేవుని పిల్లలు అని నీ గురించి చెప్పగలగాలి. చెప్తున్నారా? మనం చూసినప్పుడు వీళ్ళు దేవుని మందిరానికి వెళ్తారు కానీ దెయ్య పిల్లలండి, అది మన సాక్ష్యాలు. అది కాదు సాక్ష్యం అంటే. అంటే దరిద్రంగా బ్రతికే వాళ్ళు కూడా నిన్ను చూసినప్పుడు ఆయన చాలా మారాడండి బ్రదర్, ఆ సిస్టర్ చాలా మారిపోయారండి, వాళ్ళతో మనం తప్పుడుగా మాట్లాడకూడదండి అనే భయం వాళ్ళలో పుట్టాలి. ఆ సాక్ష్యం మిగతా వాళ్ళతో, ఆమె జోలికి వెళ్ళకండి అమ్మా, ఆ బ్రదర్ జోలికి వెళ్ళకండి, ఆయన ఇదివరకటి మనిషి కాదు, ఆయన వేరే, ఆయన ఆత్మీయుడు, ఆ సహోదరు ఆత్మీయురాలు అని మన గురించి సాక్ష్యం చెప్పగలగాలి. అక్కడ లాభం సంపాదించి పెట్టిన దెయ్యం కూడా ఇక్కడ వీళ్ళ వెనకాల పడి వీళ్ళ గురించి టెస్టిమోనీ ఇస్తుంది. ఇది కదా సాక్ష్యం అంటే. మనం కొట్టుకునే డబ్బా కాదు సాక్ష్యం అంటే. నీ గురించి దరిద్రంగా బ్రతికే మనుషులు కూడా చెప్పగలిగేది నిజమైన సాక్ష్యం.